గుడ్ మార్నింగ్ అండి ఎవ్రీబడి. ఈరోజు అరటికాయ పొడి ఎలా చేస్తారో మీకు చూపిస్తాను. కావలసిన పదార్థాలండి. నేను 2 అరటికాయలు తీసుకుంటున్నాను. ఇవి మా చెట్టు అండి. మా ఇంట్లో అరటి చెట్టు ఉంది, ఆ చెట్టువి. మన ఇష్టమైతే ఎక్కువ వండుకోవచ్చు. నేను 2 చూపిస్తున్నాను మీకు. 2 అరటికాయలు తీసుకుని శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, చింతపండు, నువ్వుపప్పు, ఎండుమిరపకాయలు, ఉప్పు, ఆయిల్. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకోవాలండి. ఒక స్పూను శనగపప్పు, ఆయిల్ లేకుండా వేయించుకోవాలండి. లాస్ట్లో ఒక చుక్క వేసుకోవాలి. ఒక స్పూన్ మినపప్పు దోరగా వేగేయండి. ఇప్పుడు మనం ధనియాలు వేసుకోవాలి. మనకు కావాల్సినవి వేసుకోవచ్చు. నువ్వుపప్పు కూడా వేసేసుకోవాలండి. బాగా ఇవి ఫ్రై అవ్వాలండి. నువ్వుపప్పు, ధనియాలు, శనగపప్పు, మినప్పప్పు అన్నీ కొంచెం బాగా దోరగా వేగాలి. బాగా వేగిపోయాయండి ధనియాలు, నువ్వుపప్పు అన్నీ. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఒక్క చుక్క ఊరికే వేసానా లేదా అన్నట్టుగా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు కూడా వేగుతున్నాయండి. ఇవి కూడా బాగా దోరగా వేగితే మంచిగా నలుగుతాయి మిక్సీలో. పోపు చల్లారి అయిపోయింది, వేగింది. మనం కట్టేసుకుందాం స్టవ్. ఇప్పుడు పోపు చల్లారే వరకు అరటికాయలు తరుక్కుందాం. అరటికాయలు తొక్క తీసుకుని చెక్కు బాగా తీసేసుకోవాలండి. చాలామంది తొక్క కూడా ఇలాగా కట్ చేస్తారు, కానీ నేను పీలర్తో కట్ చేస్తున్నాను. ఇలా శుభ్రంగా చెక్కు తీసేసుకోవాలండి. అయిపోయిన తర్వాత మనం ఇలా కట్ చేసుకోవాలి రౌండ్గా. ఇలా కట్ చేసిన ముక్కలు నీళ్ళల్లో వేసేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకోవాలండి. మనం చూపిస్తున్నాను, అరటికాయ ముక్కలు వేయించడానికి పోస్తున్నాను. నూనె బాగా కాగిందండి. అరటికాయ ముక్కలు దీంట్లో వేసుకుని దోరగా వేయించుకోవాలి. బాగా వేగిపోయాయండి అరటికాయ ముక్కలు. వేగిపోయాయండి దోరగా. ఇప్పుడు మళ్ళీ తీసేసుకోవచ్చు. ఇలాగ అరటికాయ ముక్కలు బాగా దోరగా వేగాయి. కొంచెం చల్లారిన తర్వాత పెట్టుకుందాం. ఈలోపు మనం పోపు వేయించుకున్నది మిక్సీ చేసుకుందాం. మనం వేయించుకున్నాం కదండి ధనియాలు, నువ్వు పప్పు అన్నీ ఇది మిక్సీలో వేసేసుకుని మిక్సీ చేసేసుకోవాలి.
మనకి రుచి తగ్గ మనకు కావాల్సిన చింతపండు వేసుకోవాలండి. తగినంత ఉప్పు, ఇలాగ పౌడర్లా చేసుకోవాలండి మిక్సీ. చింతపండు కూడా వేసేసుకున్నాం కాబట్టి మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం వేయించిన అరటికాయలు ఉన్నాయి కదా, అరటికాయ ముక్కలు కూడా మిక్సీలో వేసేసుకోవాలి, మిక్సీ జార్లో.
ఇది.
ఇలాగా ముద్దగా ఉంటుందండి. కొంచెం చల్లారితే పొడి పొడిలాడుతూ వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి టిఫిన్లోకి, వేడివేడి అన్నంలోకి. అరటికాయలు మనకి మా ఇంట్లో చెట్టు ఉందండి. ఇలా వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి చేస్తూ ఉంటాను. ఇప్పుడు చల్లారిపోయిందండి. ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది, జరజరమంటుంది. ఇంకా కొంచెం సేపు ఉంటే ఇంకా మొత్తం ఇలా చేతితోటి మన సాల్ట్లో ఉంటుంది. అరటికాయ పొడి రెడీ. మనం కరివేపాకు కారపొడి, వెల్లుల్లి కారం ఎలా చేసుకుంటామో అరటికాయ కూర కూడా కారపొడి చేసుకోవచ్చు. అన్నిటికీ మంచిది ఇది. అరటికాయ దూట కూడా మీకు తెలుసో తెలీదో, దూట పెరుగు పచ్చడి, దూట ఆవబెట్టి వండుకోవడం. నేను అరటికాయ అసలు వేస్ట్ చేయనండి. మా ఇంట్లో దొడ్లో చెట్లు ఉంటాయి కదా, ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. ఇది చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. దూట పెరుగు పచ్చడి, దూట ఆవబెట్టిన కూర, ఇవన్నీ నేను పింగళవారి వంటింట్లో పెట్టానండి ఇదివరకు. మీరు చూసుకుని నా మెసేజ్, నా వీడియోని చూసి ఆ పింగళవారి వంటింటికి లైక్ కొట్టి, బెల్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మళ్ళీ వంటతో మళ్ళీ కలుద్దాం. Thank you.